Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. ఖమ్మం ఇందిరానగర్లోని చైతన్య నగర్లో ఉన్న కట్టమైసమ్మ తల్లి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చాలా ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం అవడంతో ఈ దేవాలయంలో ప్రతినిత్యం ఏదో ఒక పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. కుంకుమార్చనలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, కార్తీక పురాణ పఠనం, భజనలు, ఇలా ఏ రోజుకు ఆ రోజు ప్రతినిత్యం సందడిగా ఉంటుంది. ఇక్కడ మైసమ్మ తల్లి పుట్ట రూపంలో వెలసి భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారం అవడంతో ఇక్కడ ఘనమైన పూజలే జరిపిస్తూ ఉంటారు.
భూమాయ మంగళము. నైవేద్యాన్ని గంట కొట్టొద్దు అంటారు, ఆ సర్దుకోవద్దు అంటారు. ఎందుకంటే దిష్టి, దేవుడు దిష్టి. భవే భవే నాదే భవే భవస్వమా భవో భవాయ నమః, ప్రవదనాయ నమః, సర్వభూతదమనాయ నమః, మనోన్ననాయ నమః, అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర ధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ మహాదేవాయ ధీమహి. గంట సేపు మాట్లాడా పక్కన విందామని చూస్తా వినపడదు. కాశీపట్నం అంటే పూర్వకాలంలో కాశీ పోయిన వారు తిరిగి రాని కూడా ఉన్నవాడు. ఈ బ్రాహ్మడికి దారిద్ర్య బాధ ఎక్కువైంది, కష్టాలు అనుభవిస్తున్నారు, అనేక కష్టాలు అనేక బాధలు. ఇంటి ముందు పోతే వాళ్ళ చేయి ఖాళీ లేదా, పని మీద ఉన్నాం, తర్వాత రండి, ఇలా పక్క వాళ్ళ పోండి కూడా ఇప్పుడు చేయి ఖాళీ లేదండి, వాళ్ళ భిక్ష వేయకూడదండి, మా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయండి, మా గిద్దెడు బియ్యం దొరకదు, ఏం చేయాలి అని ఒక చెట్టు మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చొని తనలో తాను బాధ, మనసులో బాధ, మానస పూజ అంటారంటే. మానస పూజ అంటే దేవుడు ఇక్కడ ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. వచ్చి, ఏమయ్యా బ్రాహ్మణ, నువ్వు ఇక్కడ కూర్చొని బాధపడుతున్నావేంటి, దుఃఖిస్తున్నావు ఎందుకయ్యా అన్నాడు. ఈ కలియుగంలో శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి ఉన్నదయ్యా. ఇలాంటి బాధలు పడే వాళ్ళు ఎవరైనా ఉంటే, కష్టాలు అనుభవించే వాళ్ళు ఉంటే ఆ స్వామివారు వ్రతం చేస్తాను దండం పెట్టుకుంటే వ్రతం చేస్తే కష్టాలన్నీ పోతాయా అన్నాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. ఎప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాడో ఆ బ్రాహ్మణుడు చెప్పగానే ఆ బ్రాహ్మణుడు స్వామివారి మనసులోనే దండం పెట్టుకున్నాడు. ఆ కథ ఏంటి, దాని వృత్తాంతం ఏంటి, ఎలా మీరు చేసుకోవాలి? సూర్యుడు అగ్ని ప్రధానం వదిలి అన్ని చేసుకొని వస్తు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ధాన్య రూపంలో కానీ ఆ రోజున కాశీపట్నంలో షావుకారు గారు ఉండే బజారికి పోయాడు. భవతీ భిక్షాంజలి అన్నారు. అనేసరికి ఇంట్లో ఉన్న కూరగాయలు, బియ్యము, సామాగ్రి ఏదో మన చేతనైంది ఇంట్లో వాళ్ళకి బ్రాహ్మణులు దానం చేశారు. అట్లా కాశీపట్నం మొత్తం తిరిగాడు. తిరిగి కాస్త ఇన్నాళ్ళు నాకు తెలియలేదు, స్వామి ఎప్పుడు తెలిపారో ఎప్పుడు తెలిపారో అప్పుడే తెలిపాడు అని ఆ బ్రాహ్మణుడు అన్నాడుగా. ఓ స్వామి, నా కష్టాలు ఎన్నున్నా సరే, ఎన్ని బాధలున్నా సరే, ఎన్ని సమస్యలు ఉన్నా సరే, నీకు ప్రతి నెల ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా అని దండం పెట్టుకున్నా. ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి కానీ, రవిశంకరమి కానీ, సూర్యాస్తం సమయం తర్వాత కానీ వ్రతం చేసుకోవచ్చు అన్నారు.
స్వామివారి సత్యవ్రత కథలు ముగించి స్వామివారికి హారతిచ్చిన అనంతరం స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులకి పంచిపెట్టారు. సత్యనారాయణ స్వామివారి ప్రసాదం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆ ప్రసాదం దొరకడం అనేది చాలా అదృష్టం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకోవడం వీలు కాని వారు చూసినా విన్నా కనీసం కథ విన్నా సరే చాలా మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రత విధి విధానము, కథలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.